నాలుగు రోజుల క్రితం ఒక ఫోన్ వచ్చిందండి. ఆయన ఎవరో నాకు తెలియదు, కాకపోతే నా వీడియోలు అవి రెగ్యులర్గా చూస్తూ ఉంటాడట. ఒక నమ్మకం నా మీద అంతే. కిరణ్ గారిని అడిగితే ఏదో ఒక సమాధానం దొరుకుతుంది అని. అప్పుడప్పుడు ఇలాగ నాకు ఫోన్లు వస్తూ ఉంటాయండి. సరే, నాకు తోచింది ఏదో చెప్తూ ఉంటాను అనుకోండి. ఆయనకి దగ్గర దగ్గర యాభై యాభై ఐదేళ్ళు ఉంటాయి. గవర్నమెంట్ జాబ్ ఏదో చేస్తున్నాడు. దాదాపు గంట పైగా మాట్లాడాడు. ఆయన ఏమంటాడంటే, నా శ్రీమతి ఉందండి, వంట తప్ప ప్రత్యేకంగా ఏమీ చేయదు, కొంచెం ఉదాసీనంగా ఉంటుంది, ఇంట్లో పని మనుషులంతా ఉన్నారు, ఇల్లు కూడా ఒక్కొక్కసారి నీట్గా పెట్టుకోదు, నేను సర్దే ప్రయత్నం చేస్తే తప్పు పడుతుంది, అట్లాగే నేను ఏదన్నా చెప్పడానికి ప్రయత్నిస్తే మధ్యలోనే ఖండించేస్తూ ఉంటుంది, తప్పు పడుతూ ఉంటుంది, నేను వేరే వాళ్ళకి ఏదో సలహా ఇవ్వబోతూ ఉంటే మధ్యలో ఇంటర్ఫీర్ అయిపోతూ ఉంటుంది, అది తప్పు అంటుంది, అంటే నన్ను ఖండిస్తూ ఉంటుంది. ఒక గంట సేపు ఇంట్లో నిశ్శబ్దంగా ఉంటే ఏదో ఒకటి చెప్తుంది, అంటే ఏదో ఒక రకంగా అసంతృప్తిని వెళ్ళగక్కుతూ ఉంటుంది, కొంచెం చిరాగ్గా పరాగ్గా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్ అని అన్నాడు. వెంటనే నేను అన్నాను, మీ మ్యారేజ్ అయ్యి ఎన్నేళ్ళు అయింది అన్నా. దాదాపు ముప్పై ఏళ్ళు కావస్తుందండి అన్నాడు. ఎంతమంది పిల్లలు అంటే ఇద్దరు ఆడపిల్లలు అన్నారు. ఏం చదువుతున్నారంటే ఇంజనీరింగ్, ఇంటర్మీడియట్ అది చెప్పాడు అనుకోండి. ఇంకెవరున్నారు ఇంట్లో అన్న. మా తల్లి ఉండేదండి, కానీ ఈమె నసకి తట్టుకోలేక మా తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోయిందని చెప్పాడండి. నేనన్నాను, నువ్వు చెప్పిన మాట విన్నానయ్యా, బాగానే ఉంది, కానీ నీ శ్రీమతి మాట కూడా వినాలి కదా, మాట్లాడిస్తావా అని అంటే ఆయన ఆలోచించి నేను మాట్లాడిస్తాను సార్, ఇబ్బంది ఏం లేదు అని అన్నాడు. రెండు రోజుల తర్వాత ఆమెతో మాట్లాడిచ్చాడండి. నేనన్నా, అమ్మ నీ భర్త వల్ల ఏమన్నా ఇబ్బంది ఉందా నీకు అని అడిగా. ఏమీ లేదండి. ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఏం లేవండి. ఆడపిల్లలు మరి నిన్నేమన్నా తక్కువ చేసి చిరాగ్గా మాట్లాడుతున్నారా? లేదండి, అట్లేం లేదు, అట్లేం లేదు.
మరి మీ వారికి ఏమన్నా బ్యాడ్ హ్యాబిట్స్ ఏమన్నా ఉన్నాయా? ఏం లేదండి. మరి ఎప్పుడన్నా లేట్గా వస్తూ ఉంటాడా? ఏం లేదండి, లేట్గా కూడా ఏం రాడు అంది. మరి ఏంటమ్మా భర్త వల్ల ఏ విధమైన లోటు లేదంటున్నావు కదా, మరి ఏంటి నీ సమస్య, ఏమన్నా ఉంటే నాకు చెప్పు అని చెప్పానండి. అంటే నేనేం చేశానంటే సపరేట్గా వేరే రూమ్లోకి వెళ్ళి భర్తకి వినపడకుండా నాకు వివరాలు చెప్పమన్నాను ఆమెని. ఆమె అలా చేసిందనమాట. అందువల్ల ఆమె నాతో ఏం మాట్లాడుతున్నది అనేది భర్తకి తెలియదు అనమాట. అంటే ఆమె ఒకటే అంటుంది, ఏమిటోనండి చిరాగ్గా ఉంటున్నది నాకు, ఈ ఒకటే రొటీన్ అయిపోయింది అంది. నాకు అక్కడ కొంచెం కనెక్ట్ అయినట్టు అనిపించింది. వెంటనే అడిగా, ఎక్కడికన్నా వెళ్తుంటారమ్మా సంవత్సరానికి ఒకటి రెండు సార్లు అన్నా. అయ్యి ఎక్కడికి లేదండి, ఇల్లు అంతే, ఆయన ఏదో ఆఫీసు పోతుంటాడు వస్తూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళేది లేదు, పెద్దగా తిరిగే అలవాటు లేదండి. అదేంటమ్మా అన్న. మరి గుళ్ళకి వాటికి ఏమన్నా వెళ్తారా అంటే పెద్దగా వెళ్ళమండి, ఇంట్లోనే ఏదో దేవుడికి దండం పెట్టుకుంటాం అని అంతే. మరి సినిమాలకు అట్లా ఏమన్నా వెళ్తారా అంటే సినిమాలకు కూడా ఏ వెళ్ళమండి, పెద్ద ఇంట్రెస్ట్ ఏమి లేదండి అంతే. అంటే సంవత్సరానికి ఒకసారి అయినా కూడా తీర్థయాత్ర లాంటిది ఏమి చేయరా? ఏం చేయం. అసలు నీ రొటీన్ ఏంటమ్మా అంటే ఏం లేదండి, పొద్దునే లేస్తాను, టిఫిన్ చేసేస్తాను, తర్వాత మధ్యాహ్నం ఏదో లంచ్ చేసేస్తాను, అంతే. మధ్యాహ్నం ఏదో నిద్రపోతాను, టీవీ చూస్తాను, అంతకంటే ఏం లేదండి. పిల్లలు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా తల్లి అన్న. ఏం లేదండి, పిల్లలు కూడా ఇబ్బంది పెట్టట్లేదు. ఇలా ఆమెతో నేను దాదాపు మాట్లాడాను, చాలాసేపు మాట్లాడాను, గంట పైగా. నేనన్నా నేను మళ్ళీ ఆలోచించి సాయంత్రానికి ఫోన్ చేస్తానమ్మా, ఇబ్బంది లేదు అని చెప్తే సరేనండి అంది. సీరియస్గా ఆలోచించానండి. ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, సమాజంతో, బాహ్య ప్రపంచంతో, ప్రకృతితో, కొత్త ప్రదేశాలతో వీళ్ళెందుకు సంబంధం పెంచుకోలేదండి, ఆ కనెక్టివిటీ లేదు. ఎందుకంటే బయటికి పోతే ఒక తెలియని ఆహ్లాదకరం ఉంటుందండి.
ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే, అంటే కొన్ని ఏళ్ల తరబడి అలాగే ఉంటే అది ఒక తెలియని జైల్లాగా ఉంటుంది. పాపం ఈమె పరిస్థితి చూడండి ఎలా వచ్చిందో. అవే సోఫా సెట్లు, అవే గోడ మీద క్యాలెండర్లు, అవే డోర్ కర్టెన్లు, అవే అంట్ల గిన్నెలు, అదే రొటీన్. అందువలన ఆమెలో నిజాయితీ ఉంది, కానీ ఆమెకు తెలియని అసంతృప్తి ఒకటి ఉంది ఆమె జీవితంలో. ఏంటంటే బయటికి పోవటం, నలుగురితో మాట్లాడటం, బయటికి పోయి సరదాగా ఎంజాయ్ చేయటం అనేది ఆమె మిస్ అయింది. అంటే తెలియకుండా మిస్ అయింది. భర్త కూడా దాన్ని పట్టించుకోలేదు. కొంతమంది భర్తలు ఎలాగుంటారంటే, ఏదో రోజు గడిచిపోతుంది కదా, ఇబ్బంది ఏముంది అని అనుకుంటారు. ఇల్లును దాటి బయట ప్రపంచంలోకి అడుగు పెడితే రకరకాల వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారండి. మనలో ఉన్న కొద్దో గొప్ప సృజనాత్మకత బయటకు వస్తూ ఉంటుంది. దాన్ని ఇతరులు కూడాను అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. చేయటం వల్ల మనలో తెలియని ఒక ఉత్సాహం వచ్చేస్తుంది అన్నమాట. ఒక ఉత్సాహం వస్తుంది, ఓహో నాకు ఇంత గుర్తింపు ఉందా, నాలో ఈ స్కిల్ ఉందా అని. కొంతమంది అతి సామాన్యమైన గృహిణులు చూడండి మాట్లాడుతూ ఉంటే ఎలాగుంటుందంటే కళ్ళకు కట్టినట్టుగా మాట్లాడతారు. అంటే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్స్ లేకపోతే వాళ్ళ వాళ్ళు వాళ్ళు వర్ణించే తీరు, ఏదన్నా ఒక విషయం గురించి చెప్పే తీరు చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి కనుక కొంచెం ఎంకరేజ్ చేసే అవకాశం కలిగించామనుకోండి, సమాజంలో దూసుకుపోతారు వాళ్ళు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈమె ఎంత స్వచ్ఛంగా మాట్లాడుతున్నదంటే, ఎంత స్పష్టంగా మాట్లాడుతుందంటే నాకే అనిపించింది చక్కటి ఎక్స్ప్రెషన్ ఉంది, ఈమె సమాజంలోకి వెళితే ఎంత బాగుంటుంది అని చెప్పేసి. సరే, ఒక కంక్లూషన్ వచ్చి భార్యాభర్తలకి స్పీకర్ ఫోన్ ఆన్ చేయమని చెప్పేసి నేను చెప్పానండి. ఏం లేదండి, అంత బాగానే ఉంది, వయసు వచ్చేసింది, పెరుగుతున్న వయసు తరుగుతున్న ఓపికలు కాబట్టి ఇంకా చిరాకులు పరాకులు ఎక్కువైపోతాయి మీ ఇద్దరి మధ్య. కాబట్టి ఇద్దరు కంపల్సరీగా వారానికి ఒకసారి గుడికి వెళ్ళండి, నెలకు ఒకసారి ఎక్కడికన్నా హోటల్కి వెళ్ళండి, మూడు నెలలకు ఒకసారి ఊరిని దాటి బయటికి వెళ్ళండి, సంవత్సరానికి ఒకసారి రాష్ట్రాన్ని దాటి బయటికి వెళ్ళండి. నాలుగు రోజులు కావచ్చు, ఐదు రోజులు కావచ్చు. ఈ విషయానికి సంబంధించి నెలకు రెండు వేలు మూడు వేలు పక్కన పెట్టుకోండి. అది మీ డబ్బు కాదు. బయటికి పోయి ప్రపంచంతో, సమాజంతో, వ్యక్తులతో మమేకం కావడానికి పెట్టుకోండి. ఇబ్బంది ఏమన్నా ఉంది అంటే ఏం లేదండి, ఇబ్బంది ఏం లేదు, రెండు మూడు వేలు వేలు ఏముందిలేండి, ఈజీ ఖర్చు పెట్టుకుంటాం. సో ఇది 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 ఏంటంటే ఇన్ఎక్స్ప్లికబుల్ సైకలాజికల్ ఇష్యూస్ అండి. అటు భర్తకి అర్థం కాలేదు, భార్యకి అర్థం కాలేదు. చివరికి నేను చెప్పా, బయట ప్రపంచం చాలా అందంగా ఉంటుందమ్మా, మీకు తగ్గట్టుగా జనాలు పరిచయం అవుతారు. ఎవరన్నా మిమ్మల్ని చిరాకు పెట్టి తప్పు పట్టే వాళ్ళు ఉంటే మీరే దూరం జరుగుతారు తెలియకుండా. కాబట్టి అలా ప్రయత్నం చేయండి, దేవుడి దయ వల్ల మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు లేవు అని చెప్పి నేను రకరకాలుగా చెప్పానండి. దాదాపు మళ్ళీ ఒక గంట మాట్లాడాను. ఎంతకు విషయం ఏంటంటే వాళ్ళిద్దరూ నేనేం చూడలేదు, ఇదంతా కూడాను ఫోన్ కాల్లో నడిచిన విషయం అనమాట. సో కొన్ని కుటుంబాల్లో ఇలాగ ఉంటుందండి. ఎందుకంటే ప్రకృతికి మానవుడికి అవినాభావ సంబంధం ఉంది. డెబ్బై ఏళ్ళ ముసలాయన కూడాను రైల్లో కూర్చున్న, బస్సులో కూర్చున్న విండో సీట్ కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. అక్కడ కూర్చుంటే బాగుంటుంది కదా, అంతా చూడొచ్చు కదా అని. భగవంతుడు మానవుడికి పెట్టిన ఒక ఇన్బిల్ట్ మెకానిజం అండి, ప్రకృతితో సంబంధం అనమాట. ఆ మాటకొస్తే ప్రకృతిలో మనం కూడా ఒక భాగమే కదండి. ఆ ప్రకృతిని మన నుంచి కనుక వేరు చేస్తే ఏమవుతుందంటే ఒక తెలియని నిశ్శబ్దం, తెలియని అసంతృప్తి, తెలియని ఆందోళన, తెలియని చిరాకు పర ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. చాలా కుటుంబాల్లో ఉన్నాయండి, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నాయి. అట్లాగనే అరిస్టోక్రాటిక్ ఫ్యామిలీస్లో కూడా ఉన్నాయన్నమాట. మగవాళ్ళంతా కూడా బయట తిరుగుతూ ఉంటారు, బిజినెస్ బిజినెస్. వీళ్ళకేంటంటే అన్ని ఏర్పాట్లు జరిగిపోతూ ఉంటాయి, వీళ్ళు చేయవలసిన పని కూడా లేదు, టేబుల్ మీదకు భోజనం వచ్చేస్తుంది, అలా తినటమే, అవసరమైతే ఏదో టీవీ చూస్తారు అంతే తప్ప బయట ప్రపంచంతో సంబంధం లేకపోయేటప్పటికి వీళ్ళు ఏంటంటే రోజు ఒకే పదార్థం తింటున్న చందంగా ఉంటుంది, అంటే రోజు ఒకటే రొటీన్ ఉంటుంది అనమాట. కాబట్టి రొటీన్కి భిన్నంగా కనుక ఉండగలిగినట్లయితే కొద్దో గొప్ప మనకి తెలియని ఉత్సాహం వస్తుందండి. ఒక స్టార్టింగ్ ఉంటుంది చూసారా, స్టార్టింగ్ ట్రబుల్ అంటారు కొంతమందికి. ఆ ట్రబుల్ కనుక అధిగమిస్తే ఇక వాళ్ళ యొక్క హొరైజన్ పెరిగిపోతుందండి, వాళ్ళ పరిధి పెరిగిపోతుంది, ఆలోచన పరిధి అనమాట. చాలామంది వాళ్ళని గుర్తిస్తారు. అవకాశాన్ని మనం తీసుకోవాలంటే ఈ చిన్న సూక్ష్మమైన విషయం చాలామందికి తెలియట్లేదు. సో ఆ విధంగా చెప్పానండి, వాళ్ళిద్దరూ సంతోషపడ్డారు. నాలుగు నెలల తర్వాత వాళ్ళ నుంచి ఏమన్నా ఫోన్ వస్తుందో లేదో చూడాలి, వాళ్ళలో ఏమైనా మార్పు ఉంటుందో లేదో కూడా మనం చూడాలన్నమాట. చూద్దామండి, ఒకవేళ కనుక మార్పు వచ్చినట్లయితే చూస్తాను, చూసి మళ్ళీ ఒక చిన్న పరిధిలో వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నా సవినయమైన విన్నపం ఏంటంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబంలో ఏం చేయాలో అర్థం కాక అలా ఉండిపోతున్న గృహిణులకి ఇదేమన్నా పనికి వస్తుందేమో అన్న ఉద్దేశం, ఒక ఆశ, అంతేనండి. అలాగే కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. ఇక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. లేదు కిరణ్ గారు కొంచెం మీతో మాట్లాడాలి అని మీకు ఏమైనా అనిపించింది అనుకోండి, మాట్లాడండి నాతో, ఇబ్బంది ఏమీ లేదు. భగవంతుడు నాకు ఇచ్చిన ప్రజ్ఞ మేరకు, బుద్ధి జ్ఞానం మేరకు నేను ఏదన్నా చెప్పే ప్రయత్నం చేస్తాను.
నా ఫోన్ నెంబర్ మర్చిపోయాను చెప్పడం. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.